ఎప్పుడైనా దారి తప్పినట్లు లేదా కొద్దిగా కృతజ్ఞత లేనివారైనట్లు అనిపించిందా? ఖురాన్లో ఒక అధ్యాయం ఉంది, అది నిమిషాల్లో మీ దృక్పథాన్ని మారుస్తుంది. అది సూరా అర్ రహమాన్, అత్యంత దయగలవాడు, పవిత్ర ఖురాన్లోని 55వ అధ్యాయం. ఇది అల్లాహ్ యొక్క అంతులేని ఆశీర్వాదాలకు సంబంధించిన ఒక అందమైన సింఫోనీ. దీన్ని ప్రత్యేకంగా చేసేది ఏమిటి? ఇది 31 సార్లు ఒకే ప్రశ్నను అడుగుతుంది. ఫాబియయ్యి ఆలాయి రబ్బికుమా తుకజ్జిబాన్? మరి మీ ఇరువురు, మానవులారా మరియు జిన్నులారా, మీ ప్రభువు ఏ ఏ ఆశీర్వాదాలను నిరాకరిస్తారు? విశ్వం యొక్క పరిపూర్ణ సమతుల్యత నుండి మీరు తినే పండ్ల వరకు ఇది లెక్కలేనన్ని ఆశీర్వాదాలను జాబితా చేస్తుంది. ఇది మిమ్మల్ని మీరు ప్రశ్నించుకునేలా చేస్తుంది, నేను వీటిలో దేనినైనా ఎలా తిరస్కరించగలను? దీనిని పఠించడం మీ హృదయాన్ని కృతజ్ఞతతో నింపుతుంది, శాంతిని తెస్తుంది మరియు అల్లాహ్ ప్రేమ మిమ్మల్ని చుట్టుముట్టిందని గుర్తుచేస్తుంది. జిన్నులు కూడా ఆయన అనుగ్రహాలను వెంటనే గుర్తించారు. ఈ రోజు కొన్ని నిమిషాలు కేటాయించండి. సూరా అర్ రహమాన్ వినండి. ఇది మీ ఆత్మను మేల్కొలపడానికి మరియు మిమ్మల్ని కృతజ్ఞతతో నింపడానికి అనుమతించండి. ఈ రోజు మీరు ఆయన ఏ అనుగ్రహాన్ని అంగీకరిస్తారు? ఈ సూరా గురించి మరింత తెలుసుకోవడానికి దయచేసి పూర్తి వీడియో చూడండి.